సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని ఒకసారి చదువుదాం. అందుకాయన, ప్రార్థన వలనే గాని మరి దేని వలనను ఈ విధమైనది వదులుపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. ప్రియ బిడ్డలారా, ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది. ఈ లోకంలో ప్రార్థన చేయలేనిది ఏది లేదండి. ఈనాడు మనుషులు ప్రార్థన చేయటానికి నిర్లక్ష్యం చేస్తున్నారు. ప్రార్థన అంటే ఆసక్తి చూపించట్లేదు. ప్రార్థన అంటే నిర్లక్ష్యం. ప్రియ బిడ్డలారా, ప్రార్థన చేస్తే నువ్వు పాపము చేయలేవు. ప్రార్థన చేయకపోతే నువ్వు పాపము చేస్తావు. ప్రార్థన నిన్ను పాపము చేయకుండా ఆపుతుంది. ప్రార్థన చేయకపోతే నువ్వు ఎలాంటి పాపంలో అయినా సరే పడిపోతావు. కాబట్టి ప్రతి దానికి ప్రార్థనే. ఒక విశ్వాసకి ఉండవలసింది ఏంటంటే ప్రార్థన. ఆ ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ఇక్కడ యేసుప్రభు వారు చెబుతున్నారు తన శిష్యులకి, నువ్వు మీ జీవితంలో ఎలాంటి కార్యం జరగాలన్నా, ఎలాంటి మేలు జరగాలన్నా ప్రార్థనే. ఇక్కడ ఒక బాలుడికి దెయ్యం పట్టిందండి. ఆ బాలుణ్ణి యేసుప్రభు దగ్గరికి తీసుకొచ్చారు. అయితే యేసుప్రభు వారు కొండపైకి ప్రార్థన చేయడానికి వెళితే యేసు శిష్యులు దగ్గర ఉన్నారండి. అయితే యేసుప్రభు శిష్యులు ఆ దెయ్యాన్ని వదలగొడదామని చూస్తారు, కానీ వదలగొట్టలేకపోయారు. అయితే యేసుప్రభు వారు వచ్చారు. యేసుప్రభు వచ్చి ఆ దెయ్యాన్ని వదలగొట్టారు. ఆ బాలుడులో ఉన్న దెయ్యం పోయింది. వారి తల్లిదండ్రులు మొత్తం వెళ్ళిపోయారు. అయితే ఏకాంతంగా ఉన్న సమయంలో యేసుప్రభు వారిని అడుగుతున్నారు శిష్యులు, ఈ దెయ్యాన్ని మేము ఎందుకు వదలగొట్టలేకపోయాము, లేకపోతే ఈ సమస్య నుంచి మేము ఎందుకు జయాన్ని ఇవ్వలేకపోయాం అనే ఉద్దేశంతో యేసుప్రభు వారిని అడుగుతున్నారు. అప్పుడు యేసుప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, ఇలాంటిది పోవాలంటే ప్రార్థనే, ప్రార్థనే, ప్రార్థన ద్వారానే ఎలాంటి కార్యమైన దేవుడు చేస్తాడు. ప్రార్థన ద్వారా ద్వారా తప్ప దేవుని ద్వారా ఎలాంటి కార్యం జరగదండి. కొన్నిసార్లు మన జ్ఞానము ద్వారా, మన తెలివి ద్వారా, లేకపోతే మన డబ్బు ద్వారా ఏదైనా కార్యం చేసుకోగలము. కానీ కొన్ని కార్యాలు మన జ్ఞానం ద్వారా జరగదు, మన తెలివి ద్వారా జరగదు, మన బలం ద్వారా జరగదు, మన ధనము ద్వారా జరగదు. కేవలము ప్రార్థన ద్వారానే జరుగుతుంది. కాబట్టి ఆ ప్రార్థన నువ్వు చేస్తే ఆ ప్రార్థన పట్ల ఆసక్తి కలిగి ఉండి నీ సమస్యని, నీ బాధని, నీ కష్టాన్ని దేవుడితో చెప్పుకుంటే దేవుడే మీకు సహాయం చేస్తాడండి. అసాధ్యమైనవి సాధ్యపరిచే దేవుడు మన దేవుడు. ఈనాడు ప్రేంద్ర బిడ్డలారా, విశ్వాసమైన వారు ప్రార్థనకి అవకాశం ఇవ్వట్లేదు, ప్రార్థన చేయట్లేదు. ఆదివారం వచ్చి వెళ్ళిపోయేటట్లుగా ఉంటున్నారు. కానీ ఉపవాస ప్రార్థనలో, గొలుసు ప్రార్థనలో, వ్యక్తిగత ప్రార్థనలో, ఉదయకాల ప్రార్థనలో ప్రార్థన చేయని వారుగా నిర్లక్ష్యంగా ఉంటున్నారు, అశ్రద్ధగా ఉంటున్నారండి. ప్రేంద్ర బిడ్డ, అలాగుంటే నీ జీవితాల్లో దేవుని కార్యాలు చూడలేవు, దేవుని ఆశీర్వాదాలు పొందుకోలేవు. కాబట్టి నువ్వు ప్రార్థనే ఆయుధంగా ధరించాలి. ఏ ఎలాంటి సమస్య నుంచి విడుదల పొందాలన్నా, ఎలాంటి కష్టం నుంచి విడుదల పొందాలన్నా, అది ఎలాంటి భయంకరమైన దురాత్మైన దెయ్యమైనా పోవాలి అంటే నీ జీవితంలో ప్రార్థన కావాలి. ప్రార్థన ఎలాంటి కార్యమైనా జరిగిస్తుంది. కాబట్టి ప్రేంద్ర బిడ్డలారా, అలాంటి ప్రార్థన జీవితం కలిగి ఉంటావా? విశ్వాస జీవితం కలిగి ఉంటావా? ఎక్కడ అంటున్నారు యేసుప్రభు వారు ప్రార్థన వలనే, ప్రార్థన వలన మాట దగ్గర రెండు ఉందండి. ఆ రెండు అనగా ఉపవాస ప్రార్థన. ప్రార్థన కంటే గొప్ప ప్రార్థన ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన అనేది అసాధ్యమని దేవుడు సాధ్యపరుస్తాడు. ఈనాడు ఉపవాస ప్రార్థనలు కరువైపోయాయి. ఉపవాస ప్రార్థనకి జనం రావట్లేదు. ఆదివారం ఆరాధనకు వస్తున్నారు, ఒక భోజనాల కూటం అయితే వస్తున్నారు, వేరే వేరే కార్యక్రమాలు అయితే వస్తున్నారు. కానీ ఉపవాస ప్రార్థన అనగా ఎవరూ రావట్లేదండి. ఉపవాస ప్రార్థన అనగా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఉపవాస ప్రార్థన అనగా అశ్రద్ధ చేస్తున్నారు. ప్రేంద్ర బిడ్డలారా, ఈనాడు మనం చేయవలసిన గొప్ప పని ఏంటంటే ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు అసాధ్యమైన సాధ్యపరుస్తాడు. ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. ప్రేంద్ర బిడ్డలారా, రాజు యొక్క రాతల్నే మార్చేసింది. అలాగే దానియేలు ప్రార్థన చేశాడు, నెహెమ్యా ప్రార్థన చేశాడు, గొప్ప గొప్ప భక్తులు ప్రార్థన చేశారండి. ప్రేంద్ర బిడ్డలారా, వారు ఉపవాస ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి జీవితాల్లో గొప్ప కార్యాలు చేశాడు. కాబట్టి ఉపవాస ప్రార్థన చేయండి, మీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నీ సమస్య ఎలాంటి గుడ్డిదైనా, నీ సమస్య ఎలాంటి భయంకరమైన ఆ సమస్య అయినా దేవుడు ఆ సమస్య నుంచి విడుదల చేస్తాడు, ఆ సమస్య నుంచి విడిపిస్తాడు, ఆ సమస్య నుంచి రక్షిస్తాడు. కాబట్టి అలాంటి విశ్వాసం కలిగి మన విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగాలి. ప్రార్థనే అన్నిటికీ ఆధారం అండి. ప్రార్థన అన్నిటికీ ఆధారం. ఒక